అక్కినేని అభిమానులకు పండుగ లాంటి వార్త. అక్కినేని హీరో నాగచైతన్య భార్య శోభిత ధూళిపాళ తల్లి కాబోతున్నారని తెలుస్తుంది. శోభిత ధూళిపాళ ప్రస్తుతం ప్రెగ్నెంట్ అయ్యారని సమాచారం అందుతుంది. సోషల్ మీడియాలో దీనికి సంబంధించిన వార్త సంచలనంగా మారింది. మరికొద్ది రోజుల్లో అక్కినేని ఇంట బుల్లి వారసుడు సందడి చేయబోతున్నాడంటూ సోషల్ మీడియాలో అనేక పోస్టులు దర్శనమిస్తున్నాయి. దీంతో పెద్ద ఎత్తున అభిమానులు ఈ జంటకు కంగ్రాట్స్ చెబుతున్నారు. Hero Naga Chaitanya, heroine Sobhita Dhulipala December నాలుగున వివాహంతో ఒకటైన సంగతి తెలిసిందే. సమంతతో విడాకుల తర్వాత శోభిత ధూళిపాలతో నాగచైతన్య రిలేషన్ మెయింటైన్ చేశారు. నాగచైతన్య, శోభిత కలిసి చాలా చోట్ల దర్శనం ఇవ్వడంతో వీరు డేటింగ్లో ఉన్నారని అంతా కన్ఫర్మ్ చేసుకున్నారు. అందరూ అనుకున్నట్టుగానే ఈ జంట సైలెంట్గా నిశ్చితార్థం చేసుకుని షాకింగ్ ఇచ్చారు. వీరి పెళ్లి కూడా చాలా సింపుల్గానే జరిగింది. పెళ్లి తర్వాత ఇద్దరు తమ తమ సినిమాలతో బిజీగా మారారు. తండేల్ సినిమా విడుదల కావడంతో అటు నాగచైతన్య కూడా ఫ్రీ అయ్యారు. దీంతో వీరిద్దరూ తమ సినిమా షూటింగ్లకు కొంత గ్యాప్ ఇచ్చి హనీమూన్ పీరియడ్ను ఎంజాయ్ చేశారు. ఈ క్రమంలోనే శోభిత ధూళిపాళ గర్భవతి అయ్యారని తెలుస్తుంది. అయితే ఈ విషయాన్ని వారి కుటుంబం ఇంకా ధృవీకరించలేదు.